అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారండి. ఇక రైతన్నలు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఖరీఫ్ సీజన్ అంటే వానాకాలం సీజన్ మొదలైంది, నెల రోజుల పైన కూడా అవుతున్నా కూడా మాకు ఇంకా డబ్బులు అనేది వేయలేదు, ఎప్పుడు ఎదురు ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి ఎట్టకేలకు రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మనకు పది ఎకరాల వరకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఇక జమ కానటువంటి రైతులకు కూడా ప్రత్యేకంగా గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేసి డబ్బులు పడని వారికి కూడా రైతు రుణమాఫీ డబ్బుల కింద మనకు తొలి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేలు, మూడో విడతలో రెండు లక్షల రూపాయలు, ఈ మూడు విడతల్లో ఏ విడత డబ్బులు పడకుండా ఉన్నా కూడా మీకు అందరికీ కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ రుణమాఫీ అనేది ముగుస్తుందన్నమాట ఈ నెల చివరి వారంలో. మనకు ఈ నెలలో ముగిసిన వెంటనే కూడా మీకు అందరికీ కూడా రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ వానాకాలం సీజన్కు సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి.